Hi, hello, welcome to Usha's world. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, అస్సలు వ్యూస్ అయితే రావట్లేదండి. ప్లీజ్ వీడియోనైతే ఫుల్ వీడియో అయితే చూడటానికి ట్రై చేయండి. అండ్ మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి నేను ట్రై చేస్తానన్నమాట. ఇంకా మేమైతే ముందు రోజు ఫంక్షన్ అయిపోయింది కదండి, అక్క వాళ్ళ మరిది ఎంగేజ్మెంట్. ఇంకా మేము నెక్స్ట్ డే మార్నింగే స్టార్ట్ అయిపోయాము. అరౌండ్ 5:30 6 మధ్యలోనే స్టార్ట్ అయిపోయాము, 6 అనుకుంటా. ఇంకా మార్నింగే స్టార్ట్ అయిపోయి అయితే ఇంకా బయలుదేరాము. ఇంకా అక్క అయితే రావట్లేదు, వాళ్ళ పెళ్లి పనులు ఉన్నాయి కాబట్టి. ఇంకా చెల్లి పిల్లలు, నేను, డాడీ అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇది డాడీ కార్ అనమాట. ఇది చాలా మెమొరీస్ ఉంటాయండి. ఈ కార్ తీసుకొని ఆల్మోస్ట్ ఒక 12 ఇయర్స్ ఎబోనే అవుతుంది. మా పెద్ద పాప పుట్టినప్పుడు తీసుకున్నారు. ఇంకా దీంట్లో చాలా ఇరుగ్గా ఉన్నా కూడా ఏదో కంఫర్టబుల్గానే ఫీల్ అవుతామన్నమాట మేమైతే, ఎందుకంటే ఇది నాన్న కార్ కాబట్టి. ఎవరికైనా వాళ్ళ పేరెంట్స్ వస్తువులకి కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలాగే మేము కూడా ఇందులో చాలా డ్రైవ్స్ అయితే చేసాము. బట్ అయినా కూడా అది స్పెషల్, ఎందుకంటే డాడీది కాబట్టి. మీరు కూడా అలాగే ఉంటారా పేరెంట్స్ విషయంలో? మేమైతే కొంచెం అలాగే ఉంటామండి. ఇంకా మేమైతే మార్నింగ్ హైదరాబాద్ నుండి khammam అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. పిల్లలు మంచిగా పడుకొని లేసారు, మేము కూడా పడుకొని లేసాము. ఎందుకంటే లేట్ నైట్ అయిపోయింది. మేము ఫంక్షన్ నుండి వచ్చేసరికి అరౌండ్ 12 అయింది. ఇంకా అప్పుడు బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకుంది మా చెల్లి. ఆ తర్వాత మేము పడుకున్నాం. మళ్ళీ జస్ట్ 2-3 అవర్స్కే మళ్ళీ లేసాం కదా. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా కార్లోనే మంచిగా అయితే నాప్ వేసామన్నమాట. ఇంక ఇంటికి కూడా వచ్చేసాం, వీడియో అయితే తీయలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే
కాయ చూపించు పెద్దమ్మకి.
అరే ఏమిరా చిన్నుగా, నువ్వు పెద్దోడు అయిపోయినావు చిన్ను సార్.
ఇంకో కాయ కూడా పోయి, ఇంకో కాయ కూడా,
ఇటు ఇవ్వు చేతికి.
ఇంకోటి ఇంకోటి.
అమ్మా గుడ్ జాబ్ చిన్నాడు.
రానా ఇట్రా నానా.
ఆగు, ఇంకో కాయ అదొద్దా? ఇంకా కాయ తింటావా?
అది అక్కడ ఒక కాయ ఉంది.
ఏడా
ఆ కాయ తినచ్చు అనుకుంటా.
ఇంకెక్కడుంది కాయ?
ఇగో ఇక్కడ, ఇగో అక్కడ.
ఇగో. అరే చాక్లెట్ తింటావా చిన్ను తమ్ముడు? ఇంకా పట్టు, ఇది నీ లోపు. ఏమి ఇవ్వాలి ఇంకా?
అటు పక్కకు నానా.
ఇటు చూడు, అన్ని కాయలు ఈడే పట్టుకుంటాడు. లక్కీ చూపి, లక్కీ చూపి.
ఉంది.
ఇంకా రారా, వద్దు కదా ఇట్లా.
ఎక్కడా?
ఆగో, అక్కడ ఉంది వాడు పైకి.
ఇక్కడ.
ఏడ పైకి?
నేను చేయి చూపిస్తున్నా అక్క నా అమ్మమ్మ.
నానా.
నేను ఇద్దా.
ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ.
కర్రీ.
కర్రీ రాదు, కర్రతో చూపి రాదు ఆయనకి.
కర్రతో చూపిస్తా నేను.
ఆయన ఎక్కుతాండు చూడు.
కర్రతో చూపిస్తాను.
ఇగో ఇది పచ్చిగా ఉందా చూడు.
ఏది?
ఆ, పండుంది.
అది పచ్చిగున్నది కన్నయ్య, ఇంకో రేపు ఎల్లుండికి వద్దాంలే.
అమ్మ, నాకు ఒకటి కనిపించింది రా.
ఏడా?
ఇదిగో.
అది కూడా పచ్చిదేరా.
సర్లే, 4 రోజులు ఇంకా బిందులు
నేను పచ్చి తింటా, నీకు తెలుసుగా.
నాకు తెలుసులే కానీ ఆయన కొరుక్కొని తింటూనే ఉన్నాడు.
ఇగో అదే ఇది కొనుక్కొని తింటున్నాడు దొంగ దొంగ. కోయ్ కోయ్.
కాయ్ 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 ఒకటి ఈనానా అట్లా పడేకు.
ఒక తీసుకుందిగా.
వాడికి మూడు కావాలట. ఇగో చాక్లెట్, చాక్లెట్ ఏమన్నా.
ఇది తిను, ఇది తిను, ఇది తిను.
కొంచెం అవుట్ వెళ్ళిపోయింది.
ఇషాన్ నీకు ఫ్రెండ్స్ అయ్యారా? సరే ఇటు చూడు,
ఇంకా ఆడుకోనమ్మా.
సరే ఇటు చూడు, ఇటు చూడు ఇషాన్, ఇటు చూడు ఇషాన్, ఇటు చూడు ఇషాన్. బొట్టు ఎందుకు పెట్టుకున్నారుగా.
అర్రే.
మా ఛానల్లో చూసుకోండి మీరు. బొట్టు ఉందిరా, స్టిక్కర్ లేదు. కుంకుమ ఉంది. ఏం గేమ్ ఆడుతున్నావు లక్కీ?
వాడు ఇష్టం వచ్చిన గేమ్ ఆడతాడు.
దాంట్లో
ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో అండి. మేమైతే వచ్చేసాక మేము యాక్చువల్గా అయితే పిన్ని వాళ్ళ గృహప్రవేశం ఉందని ముందు రోజు అయితే వచ్చామన్నమాట. ఇంకా ముందు రోజు అమ్మమ్మ వాళ్ళు అండ్ మా కజిన్ వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళ పిల్లలతోటి ఈశాన్ అప్పుడే ఇంటరాక్ట్ అవుతున్నాడు, ఫస్ట్ టైం అనమాట కలవడము. ఇంకా అంతా అయిపోయింది. మామిడికాయలేమో ఒరుగులు పెట్టడానికి అయితే తీసామన్నమాట మేము. ఇంకా ఈశాన్ అయితే కొంచెం ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు వాళ్ళందరితోటి. ఇంకా మంచిగా అయితే లంచ్ అయితే కుక్ చేశారండి, మమ్మీ వాళ్ళే కుక్ చేశారనమాట. ఇంకా తినే మా కజిన్ భవానీ అనమాట, ఇంకా వాళ్ళ అత్తగారు అండ్ మా పిన్ని వాళ్ళ పాప అండ్ వాళ్ళ ఆడపడుచు అనమాట. ఇంక మామిడికాయలు అయితే పచ్చడి కూడా పెడుతున్నారనమాట. పిన్ని వాళ్ళు అపార్ట్మెంట్లో వాళ్ళు ఖాళీ చేసిన అపార్ట్మెంట్లో పచ్చడి కాయలు ఉన్నాయన్నమాట. ఇంకా ఆ పిన్ని తీసుకొని వచ్చారు వచ్చేటప్పుడు. ఇంకా వాటిని అయితే మామిడికాయ పచ్చడి కూడా పెడుతున్నారనమాట. ఇంకా మా పెద్ద మామయ్య అయితే మామిడికాయ ముక్కలు కట్ చేస్తున్నారు. ఇంకా అందరు చెప్తున్నారు ఇలా కట్ చేయి, అలా కట్ చేయి, అలా కట్ చేయి, ఇలా కట్ చేయి అని. ఇంకా యాజ్ యూజువల్గా అలా ప్రాసెస్ అయితే నడుస్తూనే ఉంది. ఇంకా
ఒక తమ్ముడికి ఇద్దరు అక్కలు కూర్చోబెట్టి అయితే నేర్పిస్తున్నారనమాట మామిడికాయ ముక్కలు ఎలా కొట్టాలా అనేసి. ఇంకా కొంచెం అయితే ఫ్యామిలీ ఫన్ లాగా కొంచెం టైం అయితే ఇంకా అలాగే అయిపోయిందండి. ఆఫ్టర్ లంచ్ అయితే ఇంకా మామిడికాయ పచ్చడి అయితే పెట్టారనమాట. ఇంకా పిల్లలు కూడా కొంచెం ఎంగేజ్ అయ్యారు. ఈశాన్ యాక్చువల్లీ మంచి టైం స్పెండ్ చేశాడనమాట వాళ్ళ పిల్లలతోటి, మా కజిన్ వాళ్ళ పిల్లలతోటి.
చాలా హ్యాపీగానే వాడి khammam మొత్తం టైం అయితే మంచిగానే జరిగింది. ఇంకా మామిడికాయ పచ్చడి ప్రాసెస్కి అన్నీ తయారు చేసి అయితే పెట్టుకుంటున్నారనమాట. ఇది ఆల్మోస్ట్ ఒక ఫ్యామిలీ టైం అనుకోండి. ఇంకా నైట్ గృహప్రవేశం ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ టైం ఇదంతా జరిగింది. ఇంకా అమ్మమ్మ వాళ్ళ సిస్టర్ అండి ఈవిడ,
మామిడికాయ పచ్చడి.
అంతా కలిపాక ఒక 5-6 ముక్కలు పక్కకుంచాలి.
మా అమ్మమ్మ వాళ్ళ సిస్టర్ అనమాట. ఆవిడ చేసింది ఈసారి మామిడికాయ పచ్చడి.
అందులోనే ఉంచి 5-6 ముక్కలు ఒక ముద్దకు ముక్క.
ఇక ఆయన పట్టుకోబో తీస్తా.
PhD. Chimpanzee lady, girl, girl, girl. Chimpanzee lady.
ఒక సైడ్ నుండి వచ్చే మా అమ్మమ్మ లెక్కనే ఉన్నారు కదా, ఒక సైడ్ నుంచి వచ్చే మా అమ్మమ్మ లెక్కనే ఉన్నారు.
మా పెద్దక్క ఊకే అట్లనే అంటది, నువ్వు నరసక్క లెక్కనే ఉంటావే అంటది. ఇక.
ఎందుకు అట్లనే ఉంది.
చాలా వరకు ఉన్నారు, 80% అట్లనే ఉన్నారు.
ఎవరి అక్కగా అన్నదమ్ముల పెద్ద చెల్లెలు
ఆ, అన్నదమ్ముల పిల్లలు అన్నట్టు. ఇక అందరికంటే నేనే చిన్నవని.
అదే.
Chimpanzee girl.
అమ్మా, పచ్చి పంచి నూనె పోస్తావా?
ఆ,
పచ్చి ప్యాకెటే, ప్యాకెట్ తెచ్చి వేస్తాయి.
తాలింపు వేయదు
మేము కూడా వెయ్యం, డైరెక్ట్ వేయడమే.
అంతేనా? మరి ఇక మిరపకాయలు గిట్ల తాలింపుకి ఏం వేయరా ఇక?
అవేంటి
పోసాయి
మా మమ్మీ వేయదు.
కారం.
ఒరే ఇషాన్, ఇప్పుడు పచ్చడన్నం పెడతారు, తాతమ్మ తినాలి.
ఇక్కడ పెట్టు. కొద్దిసేపు ఆగాలి, ఇవి ముక్కలు ఉప్పు కారం పడి ఉప్పు పట్టాలి.
ఎప్పుడో చిన్నప్పుడు అమ్మమ్మ
కలిపేదట.
దేవమ్మమ్మ ఆవు పిండి వేస్తుంది కదా, రాజమ్మమ్మ వేయదు ఆవు పిండి.
కారం, మెంతి పిండి,
కారం, మెంతిపిండి, ఏమేసావు? ఎల్లిపాయలు,
ఎల్లిపాయలే
మెంతు పిండి, జీలకర్ర పిండి, ఆవాల పిండి కూడా వేయాలి.
మెంతిపిండి, జీలకర్ర పిండి. ఆవ పిండి వేయదు మా మమ్మీ, ఆ పిండి ఎక్కువ వేస్తుంది.
కొద్దిగా వేస్తా. కొంచెం వేయాలి అట్లా చేస్తారు. నేను తక్కువ వేస్తాను. అదే మరి ఊట, అదే సూపు.
సూప్ లాగా. ఓకే,
అంటే కారం కూడా కలుస్తుంది.
అదే అదే. ఇంకెవరున్నారు?
లేకపోతే నేను ఎందుకు పోతాను? పోయినాను అట్లా పోయి చాలు చాలు.
వాళ్ళ తర్వాత కట్టింది కానీ వాళ్ళు పాపం తీసుకున్నారట.
అయితే నేను ఏం చేస్తానంటే నూనె కొంచెం
కష్టంలో
Hello, chimpanzee girl.
వేస్తా, కొంచెం నూనె తాలింపులో ఆవాలు, జీలకర్ర,
సుస్.
ఇప్పుడు అంత
ఇవి మళ్ళీ ఎల్లిపాయలు కూడా కొంచెం తక్కువ ముక్క దంచి అందులో వేసి, మినరపకాయలు అందులో వేసి చల్లారినాక.
Chimpanzee girl అంటే మనం చింపాంజీ ఇస్తా.
ఏమైనా కూడా మామిడికాయ పచ్చడి అనేది ఒక ఎమోషన్ కదండి చాలా మందికి అయితే. అసలు అలా కలుపుతూ ఉంటేనే ఎప్పుడు అన్నం వేడి వేడి కలిపి పెడతారా అని చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఇయర్కి ఒక్కసారే కదా అలాంటి అన్నం దొరుకుతుంది. ఎంత బిర్యానీలు తిన్నా ఎంత తిన్నా కూడా ఈ పచ్చడి అన్నం అనేది చాలా మందికి స్పెషల్. అందులో మేము కూడా ఒకటి అనమాట. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం కూడా చాలా ఇష్టంగా తింటామండి, పచ్చళ్ళు తింటాము. అండ్ ఇలా పచ్చడి అన్నం కూడా ఆ రోజు కలిపిన అన్నం అయితే ఇంకా అది నెక్స్ట్ లెవెల్ అనమాట. నాలాగా ఎవరైనా కనెక్ట్ అయితే కామెంట్ చేయండి తప్పకుండా. చాలా బాగా అయితే అమ్మ పచ్చడి అయితే పెట్టారనమాట. ఇంక మేము అన్నం తిన్నది కూడా నేనైతే వీడియో తీయలేదండి, ఎందుకంటే అంత యాంగ్జైటీగా వెయిట్ చేసి అయితే అన్నం అయితే తిన్నామన్నమాట.
మీరు కూడా ఎవరైనా ఇలాగా వెయిట్ చేస్తారా? నాకు కామెంట్ అయితే చేయండి. పచ్చడన్నం అనేది చాలా మందికి ఇష్టం ఉంటుందండి. అసలు ఇప్పుడు మా చిన్నోడు మా లక్కీ కూడా తిన్నాడండి పచ్చడన్నం అయితే. నాకైతే ఎంత బాగా అనిపించిందో, వాడు ముద్దలు ముద్దలు ఇట్లా అడుగుతున్నాడు అనమాట. అసలు నేను షార్ట్స్లో పెట్టాను, అది మీరు చూసే ఉంటారు. మా చిన్నోడు వాడికి 2 years అనమాట, వాడు కూడా తిన్నాడు. ఇంకా తర్వాత అయితే 5 o'clockకి ఇంకా పిల్లలందరూ కలిసి అయితే మ్యూజిక్ పెట్టుకొని అయితే డ్యాన్స్ చేశారు. ఇక మా చిన్నోడు చూసారుగా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడో, వీడితోటే చాలా టైం అయితే స్పెండ్ అయిపోయిందండి. వీడు చేసే అన్ని క్యూట్ క్యూట్ మూమెంట్స్ తోటే చాలా వరకు అయితే అయిందనమాట. నాటీ బాయ్ అనమాట వీడు కూడా. ఇంకా ముగ్గురు నాటీ బాయ్స్ అయ్యారండి. బాయ్స్ అంటేనే నాటీగా ఉంటారు కదా, ఇంకా వీళ్ళు ముగ్గురు అయ్యారనమాట. ఇద్దరు ఆడపిల్లలకి వీళ్ళు ముగ్గురు అయ్యారు. బాగుందన్నమాట ఇంకా మా ఇంట్లో. ఇంకట్లా అయితే పాటలు పెట్టుకొని అయితే చాలా బాగా డ్యాన్స్ చేశారండి. ఆల్మోస్ట్ ఒక 1 hour చేశారు పిల్లలు అయితే. చాలా హ్యాపీగా మంచిగా టైం స్పెండ్ చేశారనమాట. ఇంకా అవన్నీ అయితే కాపీరైట్ వస్తాయి కాబట్టి నేనైతే పాటలు అయితే పెట్టలేదు, జస్ట్ మామూలుగా అయితే మ్యూజిక్ చేస్తున్నా, మ్యూజిక్ పెట్టింది అయితే పెడుతున్నాను. నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఇవన్నీ మంచి మెమరీస్ కదా. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం కూడా ఒక మంచి మెమరీస్ అన్నీ క్రియేట్ చేసుకున్నట్టే, కలెక్ట్ చేసుకున్నట్టే అన్న ఫీలింగ్ అయితే నాకైతే వస్తుంది. పిల్లలందరూ పెద్దయ్యాక ఇవన్నీ చూసుకుంటే భలేగా అనిపిస్తుంది. మా చిన్నప్పుడు ఇంత మెమొరీస్ లేవు కదా, ఇలా ఉన్నా కూడా ఇలా క్యాప్చర్ చేసుకునే అంత లేదు కాబట్టి టెక్నాలజీ. ఇప్పుడైతే మా పిల్లలకి అయితే ఇది ఒక పెద్ద గిఫ్ట్ లాగానే ఉంటుంది. అండ్ చాలా హ్యాపీగా అయితే పిల్లలందరూ బాగా డ్యాన్స్ చేశారండి. ఇంకా మధ్యలో లక్కీని పెట్టి అయితే ఇంకా రౌండ్ సర్కిల్ సర్కిల్ లాగా కూడా డ్యాన్స్ చేశారనమాట. అది అయితే వాడు ఎంత ఎంజాయ్ చేశాడో లక్కీ అయితే, లక్కీ కూడా వచ్చి రాని స్టెప్పులు వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా వెనకాలైతే మా అమ్మమ్మ ఉంది కదండి, ఇంకా ఆవిడైతే చాలాసేపు నవ్వుకున్నారండి. ఇంకా మధ్యలో మా చెల్లి కూడా వచ్చి చేస్తుంది. ఇంక ఇట్లా పిల్లలు ఉంటేనే కదా ఇంట్లో పెద్దవాళ్ళకి సందడి, హ్యాపీనెస్ కదా. ఇంకా అలాగే వాళ్ళు ఎప్పుడూ ఒక ఊర్లో ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళు ఇవన్నీ చూడరు కాబట్టి ఇవన్నీ చూడడం కూడా ఒక మంచి హ్యాపీనెస్ అనమాట పెద్దవాళ్ళకి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.